అందరికీ నమస్తే నుల్లా, welcome to M R media Telangana. This is Rekha. Telangana రాష్ట్రంలో jubilee hills by elections తోని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రెండవ by election, first by election cantonment నుంచి లాస్యానందిత అంటే సాయన్న చనిపోయిన తర్వాత లాస్యానందితకు టికెట్ ఇచ్చారు. లాస్యానందిత చనిపోయిన తర్వాత వాళ్ళ బిడ్డ మళ్ళా నివేదితకు టికెట్ ఇస్తే ఇటు కాంగ్రెస్ పార్టీ నుంచి బీజేపీ నుంచి అటు ఇటు లాక్కొని బీజేపీ నుంచి అజ్జేసి శ్రీ గణేష్కు టికెట్ ఇచ్చి, అంటే కాంగ్రెస్ బీజేపీ కుమ్మక్కై మరి బీజేపీ నుంచి వచ్చిన వ్యక్తికి శ్రీ గణేష్కు టికెట్ ఇచ్చిండ్రు, లాక్కొని మరి టికెట్ ఇచ్చిండ్రు. శ్రీ గణేష్ గెలిచిండ్రు, cantonment లో శ్రీ గణేష్ గెలిచిండ్రు. సరే, ఎమ్మెల్యేల ముచ్చట పక్కకు పెడితే కాంగ్రెస్ పార్టీ ఇక్కడ గెలిపిస్తే, కాంగ్రెస్ పార్టీని ఇక్కడ అధికారంలోకి తీసుకొస్తే, కాంగ్రెస్ పార్టీకి ఓట్లేస్తే మేము ఇన్ని గానం అమలు చేస్తాం, ఇన్ని వేల కోట్ల రూపాయలు ఇస్తాము అని చెప్పేసి నమ్మబలికిండ్రు, ఓట్లు వేయించుకున్నారు. అప్పటికే ఈ వ్యతిరేకత అప్పుడు ఉన్నట్లయితే అసలు cantonment లో కాంగ్రెస్ పార్టీ గెలిచేదే కాదు. అంటే దాదాపు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక మూడు నెలల నుంచే కొద్ది కొద్దిగా వ్యతిరేకత మొదలైంది. నెల నుంచే మొదలైనప్పటికి కూడా మూడు నెలల నుంచి ఎక్కువ వ్యతిరేకత మొదలైంది. ఎందుకంటే మూడు నెలలు దాటినాయి అంటే తొంభై రోజులు దాటినాయి, ఇచ్చిన హామీలు ఏవైతే ఉంటాయో వంద రోజులలోనే అమలు చేస్తామని చెప్పేసి చెప్పిండ్రు. ఆ మూడు నెలల్లో ఈ వంద రోజులలో అమలు చేస్తారేమో అని చెప్పేసి ఎదురు చూసిండ్రు మూడు నెలల్లో. కానీ వంద రోజులలో అమలు కాలే. ఇంకా రాను రాను రాజుగుర్రం గాడిదైనట్టు కాంగ్రెస్ మొత్తం నెరి అధ్వానమైంది. ప్రజల గురించి పట్టించుకున్న పాపాన పోలేదు, ప్రజా సమస్యల మీద మాట్లాడిన పాపాన పోలేదు, ఎమ్మెల్యేలు తిరగాలన్న భయపడతా ఉన్నారు. ఆఖరికి కాంగ్రెస్ ఎమ్మెల్యేలే మేము లక్ష రెండు లక్షలకు కూడా నియోజకవర్గాలలో అడుగు పెట్టలేకపోతా ఉన్నాం, లక్ష రెండు లక్షల రూపాయల అభివృద్ధి పనులు చేయడానికి కూడా మేము నియోజకవర్గాలలో అడుగు పెట్టలేకపోతా ఉన్నాం, చేస్తున్న అప్పులన్నీ ఏడబెడతాండ్రు, నియోజకవర్గాలలో అభివృద్ధి పనుల కోసం పైసలు ఎందుకు ఇస్తలేరు అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని నిలదీయాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. మొన్నటికి మొన్న ఎన్ఎం శ్రీనివాసరెడ్డి మాట్లాడిన మాటలు, అంతకుముందు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మాట్లాడిన మాటలు ఇవన్నిటికీ నిదర్శనంగా నిలుస్తాయి. అయితే ఓడెక్కదాకా ఓడమల్లన్న, ఓడ దాటినాక బోడమల్లన్న శాస్త్రం చేసుకుంటా పోతుంది కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి ఇప్పటికే చాలా మందికి అర్థమైపోయింది. చాలా మందికి కాదు, యావత్తు తెలంగాణ సమాజం వద్దురా నాయన కాంగ్రెస్ పాలన, ఎట్లా కడతాయిరా దేవుడా ఇంకా ఈ మూడేళ్ల పాలన అని చెప్పేసి నెత్తినోరు కొట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది తెలంగాణ రాష్ట్రంలో. అంతల్లోనే B R S sitting M L A, Jubilee Hills M L A Maganti Gopinath గారు పాపము అకాల మరణం చెందినరు అనారోగ్య సమస్యలతో. అక్కడ బై ఎలక్షన్ ఏర్పడ్డది. ఈ బై ఎలక్షన్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చే కాడికి మొదలు పెడతా ఇప్పటిదాకా పాపము కుక్కతోక పట్టుకొని గోదావరి ఇదినట్టే అయిపోయింది కాంగ్రెస్ పరిస్థితి. ఏం చేయాలనో అర్థమైతలేదు వాళ్ళకు.
టికెట్ ఎవరికి కేటాయించాలనో అన్న దాని మీద మల్లగుల్లాలు ఆడినరు, అజారుద్దీన్ని తప్పించిర్రు. అజారుద్దీన్ని తప్పించి ఎమ్మెల్సీ పదవి ఆశ పెట్టి ఇప్పుడు ఆరు నెలల్లో అజారుద్దీన్ ఎమ్మెల్సీ కాకపోతే ఆయన మంత్రి పదవి రద్దు చేస్తారు. హోంశాఖను అడుగుతా ఉన్నాడు అజారుద్దీన్. హోంశాఖను ఇయ్యడానికి ససేమీరా అంటాడు రేవంత్ రెడ్డి. ఇప్పుడు సెల్ఫ్ గోల్ వల్ల ఇబ్బందికరమైన పరిస్థితులు. రేవంత్ రెడ్డి సెల్ఫ్ గోల్ వల్ల, ఆచితూచి అడిగేయకపోవడం వల్ల, అనాలోచిత ఆలోచన వల్ల, అసలు ఆలోచన చేయకపోవడం వల్ల అజారుద్దీన్ రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు నెగిటివ్ కావాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఆయన ఏమనుకుంటాడు, ఇప్పుడు ఈ నవీన్ యాదవ్ బై మిస్టేక్లు ఇప్పుడు గెలిచింది అనుకో, ఆయనకు మళ్ళీ సిట్టింగ్ ఎమ్మెల్యే అని చెప్పేసి రెండు వేల ఇరవై ఎనిమిదిలో కూడా నవీన్ యాదవ్కే టికెట్ ఇస్తారు. అప్పుడు ఏమవుతుంది, ఎట్లా పెట్టి నేను ఎమ్మెల్యే కావాలని చెప్పేసి అనుకున్న అజారుద్దీన్ నోట్ల మన్ను పడ్డట్టు అవుతుంది కదా. కాబట్టి ఇప్పుడు మంత్రి పదవి ఇచ్చి చల్లబడబట్టినా కూడా కనీసం ఇప్పటి వరకు నాలుగు రోజులైనా ఏ శాఖ కేటాయిస్తుర్రు, ఏ శాఖకు పోతాడు అనేది లేదు. శాఖ లేని మంత్రి ఉన్నారా ఎవరన్నా అంటే అది అజారుద్దీన్ ఒక్కరే. సరే, ఇవన్నీ ముచ్చట్లు పక్కకు పెడితే ఇప్పుడు ఏమంటుండు, jubilee hills by ఎలక్షన్లలో కారు పార్టీకి ఓటేస్తే రేషన్ కార్డు కట్ చేస్తా, ఇరవై ఐదు వేల రేషన్ కార్డులు ఏవైతే ఉన్నాయో అవి కట్ చేస్తా, సన్న బియ్యం కట్ చేస్తా, మహిళలకు ఫ్రీ బస్సు కట్ చేస్తా అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఫస్ట్ డే ఆ మాట మాట్లాడితే తెల్లారి ఒక్క అవకాశం ఇయ్యండ్రి, అభివృద్ధి చేస్తూ పెడతా అంటే మరి తెలంగాణ రాష్ట్రం అంతా గాడిద పనులు తోముతున్నారు, గుడ్డిగురాల పనులు తోముతున్నారు. తెలంగాణ రాష్ట్రం అంతా ఒక్క అవకాశం ఇచ్చింది కదా తెలంగాణ సమాజం. ఇయ్యల్లా ఇలా jubilee hills పోయి ఒక్క అవకాశం ఇయ్యండ్రని ఆ బతిలాడుకుంటే మీ గెలుపు ఆల్రెడీ అక్కడ అయిపోయింది, మీ గెలుపు అసలు అక్కడ సాధ్యం కాదు, అసాధ్యం అని చెప్పేసి మీరు డిసైడ్ అయినరు, అందుకే బతిలాడుకుంటుర్రు అని చెప్పేసి తెలంగాణ సమాజం అనుకోదా ఇయ్యల్లా? అవు సారు, నేను అడుగుతా, గుడిగురాల పళ్ళు తోమిన రెండేళ్ల పొద్దు ఏం చేసిండ్రు? ఓ ఇల్లు కట్టిర్రా, ఓ ఇటుక వేసిర్రా, ఓ భవనం కట్టిర్రా, ఏం చేసిండ్రు? ఇలా ఏం చేసిండ్రని jubilee hills పోయి సరే ఇల్లు కట్టకుర్రు, ఇటుక వేరవకుర్రు, ఇంకా ఇచ్చిన ఆరు గ్యారంటీలు మేనిఫెస్టోలో పెట్టుకున్నారు కదా సార్ మీరు. మేనిఫెస్టోలో పెట్టుకొని అవి చేస్తాం ఇవి చేస్తాం అబ్బబ్బబ్బబ్బా ఆకాశం మీదకి ఎక్కి కూర్చోబెడతారు జనాలను. ఇలా ఏమైంది కథ? కనీసము నిరుద్యోగులకు ఇచ్చిన హామీలు ఏవైతే గట్టిగా చెప్పిండ్రో, ఏవైతే గట్టిగా చెప్పిర్రు వీళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు నిరుద్యోగులకు గట్టిగా ఆశలు పెట్టిండ్రు. ఇలా ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇచ్చేటందుకు పైసలు లేవని చెప్పేసి ఆ ప్రభుత్వ ఉద్యోగుల పైసలు ఎగ్గొట్టే ప్రయత్నం చేస్తా ఉన్నది కాంగ్రెస్ సర్కార్. ఇంకా జీతాలల్లో కోతలు విధిస్తారట, దానికి కొత్త కొత్త రూల్స్ పెడతారు. సరే, సమాజ మంచి కోసం, సమాజ శ్రేయస్సు కోసం ఈ చర్యలు తీసుకుంటే తప్పేమీ లేదు. కానీ మీ నుంచి కోతలు పెట్టుకోవడానికి అంటే మీకు మీరు వాళ్ళ పైసల నుంచి కోత పెట్టడానికి ఏమన్నా చేస్తే మాత్రం సమాజము నవ్వుతుంది, నవ్వుతుందల్లా. ఘోరమైన పరిస్థితి. తెలంగాణ సమాజం ఒక్క పరి ఒక్క అవకాశం ఇచ్చినందుకే కదా ఇలా తెలంగాణ రాష్ట్ర పరిస్థితి ఇట్లా ఏడిచింది.
అన్ని ఏ రంగంలో ముందున్నదోలా ఏ రంగంలో ముందు నిలబడ్డది ఈ రెండేళ్లలో తెలంగాణ రాష్ట్రం చెప్పగలుగుతారా ఎవరన్నా? అప్పులలో మాత్రము వాళ్ళు మొత్తం రికార్డు సృష్టించిండ్రు. రెండేళ్లలో ఏ గవర్నమెంట్ ఏ రాష్ట్రంలో చేయలేనంత అప్పు రెండు లక్షల యాభై వేల కోట్లు అవిదాలే అన్నట్టు ఇప్పుడు ఆ కోకాపేట భూములు నలభై తొమ్మిది ఎకరాలు ఏవైతే ఉన్నాయో మళ్ళీ అవి అమ్మకానికి పెడతా ఉన్నారు. ఏమి లేదు, గుండు సున్నా తిరుపతి గుండు చేయాలని చూస్తా ఉన్నారు. ఉన్న ఆస్తులు ఇప్పుడు అమ్ముకోవాలి, అమ్ముకొని ఆ పైసలన్నీ బొజ్జలలో వేసుకోవాలి, అర్రలలో బజ్జోవాలి, చల్లగా తిరగకుంటా అనే ఆలోచన ఉన్నది తప్ప తెలంగాణ పా తెలంగాణ రాష్ట్రానికి కాంగ్రెస్ పార్టీకి ఏమైనా చేస్తామని ఆలోచన లేదు. సరే, జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లలో రెండు పార్టీలు దూసుకపోతున్నప్పటికి కూడా బీఆర్ఎస్ వైపే ఎక్కువ సర్వేలన్నీ మొగ్గు చూపుతా ఉన్నాయి. జూబ్లీహిల్స్ జనం కూడా బీఆర్ఎస్ పార్టీ వైపే మొగ్గు చూపుతా ఉన్నాయి. ఎందుకు బీఆర్ఎస్ పార్టీ వైపు అని మొగ్గు చూపుతా ఉన్నాయి అని అంటే ఉన్నారు అంటే కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకత. హైడ్రా ఇంకో కొంచెం బూస్ట్ ఇచ్చింది అనుకోవాలి బీఆర్ఎస్ పార్టీకి. ఎందుకంటే హైడ్రా వల్ల విధ్వంసం, కాంగ్రెస్ పార్టీని వడగొట్టాలంటే ఒక హైడ్రా ఒకటి సరిపోతుంది అని చెప్పేసి చాలా మంది నిపుణులు, మేధావులు, తెలంగాణ సమాజం మాట్లాడుకుంటున్న పరిస్థితి ఇలా కనబడతా ఉన్నది. ఇక దానిలో భాగంగా ఇలా ఈ cantonment ముచ్చట చెప్పిన కదా ముందుగా నేను, cantonment కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేని గెలిపిస్తే ఇగో ఇవి చేస్తాం, ఆరు వేల కోట్ల ఆరు వేల ఇందిరమ్మ ఇల్లు కనబడట్లా లేవు అని చెప్పేసి cantonment మోసపోయినాం, జూబ్లీ హిల్స్లో మీరు మోసపోకుండ్రి అని చెప్పేసి ఇక్కడ ఫ్లెక్సీల కలకలం అని చెప్పుకోవాలి. దాదాపు మనం చూస్తా ఉన్నాం, ఒక విచిత్రమైన ప్రచారం చూస్తా ఉన్నాం. ఆ పార్టీ సభ్యులు ఆ పార్టీ కోసం ప్రచారం చేస్తారు ఆ నియోజకవర్గాలకు పోయి, ఆ డివిజన్లకు పోయి. కానీ వేరే నియోజకవర్గం నుంచి ప్రజలు అక్కడ ఆ డివిజన్లకు పోయి ప్రచారం చేస్తున్నారంటే మీరు అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ cantonment నుంచి jubilee hills పోయి cantonment ప్రజలు జూబ్లీ హిల్స్ లో ప్రచారం చేస్తా ఉన్నారు. బొచ్చు వీకిన కోడిని పట్టుకొని ఇక ఈ కోడి ఇక్కడ కనబడతా ఉన్నది కదా, ఈ కోడి ఇట్లా ఇవి కాంగ్రెస్ ఇచ్చిన హామీలు, మనకు పెట్టేదేమో ఇక ఎల్లిపాయ కారం, అలా ఎల్లిపాయ కూడా గతి ఉండదు, ఒక్కటి ఉత్తి మీరం ఉంటది అని చెప్పేసి cantonment జనాలు అక్కడ ప్రచారం చేస్తున్న పరిస్థితి కనబడతా ఉన్నది. దానిలో భాగంగానే cantonment మేము మోసపోయినాం, నాలుగు వేల కోట్ల రూపాయలు ఇచ్చినామని చెప్పేసి మాట్లాడుతాడు కదా మొన్న రేవంత్ రెడ్డి. cantonment జనాల దగ్గరకు పోయి అడుగుండ్రి, ఇచ్చిండ్రా నాలుగు వేల కోట్ల రూపాయల అభివృద్ధి పనులు ఏమైనా జరిగినాయా అని చెప్పేసి. వీళ్ళు ఇచ్చడేమో కానీ పాపం నలభై ఏళ్ళ నుంచి యాభై ఏళ్ళ నుంచి సికింద్రాబాద్ ఏరియాలలో రోడ్ల మీద చిన్న చిన్న వ్యాపారం చేసుకునేటోళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ బతుకు మీద కొట్టిర్రు, వాళ్ళ పొట్ట మీద కొట్టిర్రు, వాళ్ళకి తినడానికి బుక్కెడు మెతుకులు లేకుండా చేసిండ్రు. వీళ్ళ కోసం ఏం చేస్తారు, ఆ చిన్న చిన్న అన్ని కూలగొట్టి చిన్న చిన్న వాళ్ళ బతుకు చెదరగొట్టి ఏం చేస్తారు తెలుసా, ఈ పెద్ద పెద్ద వాటికి ఆ పెద్ద పెద్ద రేకుల షెడ్డా లేకపోతే మళ్ళీ అదే ప్లేసు. మరి అప్పుడు చిన్నవి పెట్టుకున్నప్పుడు లేని బాధ ఉన్న బాధ ఇప్పుడు పెద్దవి పెడితే బాధ కాదా? వీళ్ళు రోడ్డు విస్తరణ కోసమే తీసేపిచ్చిరని అనుకుందాం, మరి పెద్దవి పెట్టి పైసలు కట్టి, ఇక్కడ తేడా ఏంటంటే చిన్న చితక వ్యాపారులు ఎక్కువ పైసలు కట్టలేరు. అదే ప్లేస్లో అదే చిన్న జాగాలలో కొంచెం రాయలుగా నిర్మించి ఇస్తే వాళ్ళు నెలకిన్ని పైసలు కడతారు, లేకపోతే లీజుకి తీసుకుంటారు. అట్లా ప్రభుత్వానికి ఇంత ఆదాయం అవుతుంది. ఆ ఆదాయం మళ్ళీ ప్రజల మీద ఖర్చు పెడతారు. ఆ తొక్క తోటకూర ఏమీ లేదు, ప్రజలకు రూపాయి ఇచ్చేది లేదు అందులోకెళ్ళి. రైట్, మొత్తం మీద ఈ జూబ్లీ హిల్స్లో ఈ ఫ్లెక్సీల కలకలం, cantonment ప్రజలమైన మేము మోసపోయినాం, కాంగ్రెస్ పార్టీ ఏవైతే హామీలు ఇచ్చిందో ఆ హామీలను చూసి మోసపోయినాము. ఆరు వేల ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని చెప్పిండ్రు, కనీసము ఇందిరమ్మ ఇండ్లకు ఇప్పుడు లక్ష రూపాయలు బేస్మెంట్ లేపిన తర్వాత శాంక్షన్ అయ్యే పైసలు కూడా శాంక్షన్ కాని పరిస్థితి. ఆరు వేల ఇండ్లు కనబడతలేవు, నాలుగు వేల కోట్ల అభివృద్ధి కనబడతలేదు. cantonment ప్రజలం మేము మోసపోయినాం, jubilee hills ప్రజలు మీరు మోసపోకుర్రి అని చెప్పేసి కాంగ్రెస్ కు దెబ్బ మీద దెబ్బ తాకేటట్టు చేస్తా ఉన్నారు cantonment జనం. ఈ ఫ్లెక్సీలు వైరల్ అవుతా ఉన్నాయి సోషల్ మీడియాలో. ఒక్క సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana సినార్.